Bigg Boss season ఎయిట్లో ఫస్ట్ వీక్ నామినేషన్ చాలా వాడిగా వేడిగా జరిగింది. ఫస్ట్ వీక్ నామినేషన్లో సిక్స్ మెంబర్స్ అయితే వచ్చారు. ఈ వీక్ ఓటింగ్ ఎలా జరిగింది అనుకుంటే అందరికంటే ముందు నాగమణికంఠ మొదటి ప్లేస్లో దూసుకుపోతున్నాడు. నాగమణికంఠ తన బాధనంతా చెప్పుకొని అందరినీ ఎమోషనల్ చేశాడు. ఇక తన విగ్గునైతే తీసేసి నేను చాలా ట్రాన్స్పరెంట్ అని చెప్పుకొచ్చాడు. ఇక్కడ నేను ఉండలేను, బిగ్ బాస్ నన్ను ఇక్కడి నుంచి పంపించేయండి అని అందరినీ ఎమోషన్ అయితే చేశాడు. ఇక తను బిగ్ బాస్లో ఉండాలని ఇదంతా చేశాడా అనేది అందరికీ అనుమానమే. ఇక తను అనుకున్నదంతా జరిగి ఓటింగ్లో మొదటి ప్లేస్లో నాగమణికంఠ దూసుకుపోతున్నాడు. ఇక రెండో ప్లేస్లో విష్ణు దూసుకుపోతుంటే మూడో ప్లేస్లో సోనియా ఉంది. ఇక నాలుగో ప్లేస్లో పృథ్వీరాజ్ ఉన్నాడు. పృథ్వీరాజుకి భాష ప్రాబ్లం ఏమైనా ఉందా, తను చెప్పింది ఎదుటివారికి అర్థమవుతుందా లేదా అనేది ఎదుటివారికే తెలియాలి. ఇక ఐదో ప్లేస్లో శేఖర్ బాషా ఉన్నాడు. ఇక శేఖర్ బాషా చాలా మెచ్యూర్డ్గా ఆడుతున్నాడు. తను చివరి వరకు బిగ్ బాస్లో ఉంటాడేమో చూడాలి మరి. ఇక ఆరో ప్లేస్లో బెజవాడ బేబక్ ఉంది. తను ఫిట్గా లేకపోయినా గేమ్ మాత్రం చాలా బాగా ఆడుతుంది. అందరితో మంచిగా ఉంటూ అందరికీ సలహాలు ఇస్తూ తలలో నాలుకలాగా ఉంటూ తన మీద తనే జోకులేసుకుంటూ ఉంది. ఇక ఈ సీజన్లో మొదటగా ఎవరు ఎలిమినేషన్ అవుతారనేది చూద్దాం.